1000 సంవత్సరాల గొప్ప చరిత్ర కమ్మవారి సొంతం. ఉమ్మడి గుంటూరు మరియు ప్రకాశం జిల్లాల్లోని అనేక శాసనాలు కమ్మనాడు అనే ప్రదేశాన్ని గుర్తించి ప్రస్తావించాయి. కొత్త భావయ్య చౌదరి గారి వంటి చరిత్రకారుడు కమ్మవారి చరిత్రను వెలుగులోకి తీసుకురావడానికి విశిష్ట కృషి చేశారు. కమ్మనాడులో వ్యవసాయం చేసే వర్గం కమ్మ కులంగా రూపాంతరం చెందింది. ఇదే సమయంలో కొంతమంది కమ్మవారు క్షాత్ర వృత్తి స్వీకరించి చాళుక్య మరియు చోళ రాజ్యుల సైన్యాల్లో చేరి సైనికులుగా, సేవా నాయకులుగా మరియు సామంత రాజులుగా కీర్తి గడించారు. గడిచిన అనేక దశాబ్దాలుగా కమ్మవారు కాకతీయులను తమ పూర్వీకులుగా భావిస్తుంటారు. రుద్రమదేవిని కమ్మవారు తమ కుల శౌర్య పరాక్రమాలకు ప్రతీకగా భావిస్తుంటారు. ముసునూరి ప్రోలయ్య, ముసునూరి కాపయ్య, గిరిజాల ముప్ప భూపతి, పెమ్మసాని రామలింగ నాయకుడు, పెమ్మసాని చిన తిమ్మానాయకుడు, రావెల్ల మల్ల భూపాలుడు, సాయపనేని వెంకటాద్రి నాయకుడు, పెమ్మసాని గోవిందమ్మ, మేదరమెట్ల నరసమ్మ, అడపా కోనయ్య, వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు మరియు యార్లగడ్డ కోదండరామన్న వంటి మహావీరులు మరియు వీరనారులు కమ్మ కులానికి వన్నె తెచ్చిన చరిత్ర స్మరణీయులు. స్వతంత్ర ముసునూరి నాయక రాజ్య స్థాపకుడు ముసునూరి ప్రోలయ్య. ఇతను స్థాపించిన రాజ్యం ఢిల్లీ సుల్తానుల అరాచక పాలన కొనసాగుతున్న కాలంలో తెలుగు నేల మీద హిందూ ధర్మాన్ని నిలబెట్టింది. కోస్తా ఆంధ్రాలోని అత్యధిక భూభాగం గెలుచుకొని రేఖపల్లి రాజధానిగా ఒక గొప్ప మహారాజుగా అనేక సంవత్సరాలు పాలించారు. ముసునూరి ప్రోలుని తరువాత అతని తమ్ముడు ముసునూరి కాపయ్య తెలంగాణ ప్రాంతాన్ని కూడా గెలుచుకొని ఓరుగల్లు రాజధానిగా 25 సంవత్సరాలకు పైగా రాజ్యాన్ని పరిపాలించాడు. మల్లంపల్లి సోమశేఖర శర్మ, తుమ్మల వెంకటేశ్వరరావు, ఏపూరి గణేష్ నాయుడు, ఎడ్లపల్లి అమర్నాథ్ వంటి చరిత్రకారులు ముసునూరి రాజుల మీద అనేక సంవత్సరాలు పరిశోధనలు చేసి వారి చరిత్రను వెలుగులోకి తీసుకువచ్చి భావితరాలకు అందించారు. ప్రస్తుతం పోలవరం నిర్మితమవుతున్న గ్రామం కమ్మ మహారాజు ముసునూరి ప్రోలయ్య పేరుతో ఏర్పడిన గ్రామమే. పెమ్మసానివారు సుమారు 300 సంవత్సరాలు విజయనగర రాజుల సామంతులుగా పరిపాలించారు. వీరిని కవులు చండతర శౌర్యులగు పెమ్మసానివారు అని వర్ణించారు. పెమ్మసానివారు తాడిపత్రిలో చింతల వెంకట రమణ దేవాలయం మరియు బుగ్గ రామలింగేశ్వర దేవాలయం వంటి అద్భుతమైన శిల్ప కళతో కూడిన దేవాలయాలను నిర్మించారు. గోవిందమ్మ భారతీపురం నాయంకరాన్ని పరిపాలించారు.
గోవిందమ్మ గండికోట యుద్ధంలో అనేక మంది శత్రు సైనికులను చంపి చివరికి తాను కూడా మరణించారు. అనంతరం పెమ్మసానివారు తమిళనాడుకు వెళ్లి అక్కడ స్థిరపడ్డారు. కొన్ని సంస్థానాలను కూడా అక్కడ పరిపాలించారు. కొసరాజు రాఘవయ్య చౌదరి, ముత్తేవి రవీంద్రనాథ్, తవ్వా ఓబుల్రెడ్డి, పెమ్మసాని పరంధామయ్య, పెమ్మసాని ప్రభాకర్ నాయుడు వంటి వారు పెమ్మసాని వారి చరిత్ర రక్షణకు విశిష్ట కృషి చేశారు. రావెళ్లవారు ఉదయగిరి వంటి ప్రాంతాలను విజయనగర సామంతులుగా పరిపాలించారు. అనంతరం పెమ్మసాని వారి వలె తమిళనాడుకు వెళ్లి అక్కడ స్థిరపడ్డారు. కొన్ని సంస్థానాలను కూడా అక్కడ పరిపాలించారు. సాయపనేని వారు విజయనగర సామంతులుగా పరిపాలించారు. అడపావారు, మేదరమెట్ల వారు గజపతులకు సామంతులుగా పరిపాలించారు. సూర్యదేవరవారు, యార్లగడ్డవారు శ్రీకాకుళం వంటి ప్రాంతాలను పరిపాలించారు. వాసిరెడ్డివారు చింతపల్లి, అమరావతి, బెల్లంకొండ, కొండవీడు, రాజమహేంద్రవరం పరిపాలించారు. బలుసువారు కపిలేశ్వరపురం సంస్థానాలను Asaf Jahi, East India Company వారి కాలంలో పరిపాలించారు. వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు శాతవాహనుల రాజధాని అయిన ధరణికోటను రాజధానిగా చేసుకుని దానికి సమీపంలో అమరావతి అనే కొత్త నగరాన్ని నిర్మాణం చేసి దాన్ని రాజధానిగా చేసుకున్నారు. పొత్తూరి వెంకటేశ్వరరావు గారు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుని చరిత్రను భావితరాలకు అందించారు. చారిత్రక నవల చక్రవర్తి ముదిగొండ శివప్రసాద్ గారు కమ్మవారి చరిత్రను నవల రూపంలో సమాజానికి అందించారు. వాసిరెడ్డి రామగోపాలకృష్ణ మహేశ్వర ప్రసాద్ గారు నాగార్జున సాగర్ డ్యాం వంటి నిర్మాణం కోసం రాజావారు 52 లక్షల రూపాయలు, 5,000 ఎకరాలు భారత ప్రభుత్వానికి దానం చేశారు. నేటి కమ్మ యువత చరిత్రని, కమ్మవారి వైభవాన్ని తెలుసుకొని తమ పూర్వీకుల అడుగుజాడల్లో నడుస్తూ సమాజానికి తమ వంతు సేవ చేస్తూ ఐక్యతతో ముందుకు నడిచి భవిష్యత్తుకు మంచి పునాదులు వేసుకోవాలి.